భూమి ఉంది, కానీ మనశ్శాంతి లేదు. ఇది చాలామంది భూ యజమానుల కథ. మరి అసలు భూమిపై పూర్తి హక్కులు ఉండటమంటే ఏంటి? ఈ సంక్లిష్టమైన ప్రపంచాన్నిప్పుడు కొంచెం విడమరిచి చూద్దాం. చాలామంది భూయజమానులు వాళ్ళు నిరంతరం కోర్టు కేసులతో సతమతమవుతూనే ఉంటారు. వాళ్ల పరిస్థితి ఎలా ఉంటుందంటే, రెవెన్యూ, రిజిస్ట్రేషన్ ఇంకా న్యాయశాఖలు ఈ మూడు సైన్యాల మధ్య చిక్కుకున్నట్లు అనిపిస్తుంది. చూడండి, ప్రజలను రక్షించాల్సిన ఈ వ్యవస్థలే వాళ్లను ఇబ్బంది పెడుతుంటే అసలు సమస్య మూలం ఎక్కడుంది?
అయితే చట్టపరంగా ఒక భూమికి వివాదరహితుడైన యజమానిగా పరిగణించబడాలంటే అసలు ఏం కావాలి? ఈ ప్రశ్న చాలామందిని వేధిస్తూ ఉంటుంది కదా.
సాధారణంగా చాలామంది ఏమనుకుంటారు? చేతిలో ఒక రిజిస్ట్రేషన్ పత్రం ఉంటే చాలు, ఆ భూమి మనదే అని. కానీ సుప్రీంకోర్టు తీర్పులు ఈ అపోహను పూర్తిగా తొలగించాయి. కేవలం రికార్డులో పేరుండటమో, రిజిస్ట్రేషన్ పత్రం ఉండటమో, లేదా భూమిని ఆధీనంలో ఉంచుకోవటమో ఇవి మాత్రమే యాజమాన్యాన్ని నిర్ధారించవు. అసలైన సంపూర్ణ హక్కులకు ఇవి మాత్రమే సరిపోవన్నమాట.
మరేం కావాలి అంటే, సంపూర్ణ యాజమాన్యానికి చట్టం మూడు కీలకమైన స్తంభాలను నిర్దేశించింది. మొదటిది, రెవెన్యూ రికార్డ్స్లో మీ పేరు ఉండాలి. రెండవది, మీ దగ్గర అధికారిక రిజిస్ట్రేషన్ పత్రం ఉండాలి. ఇక మూడవది, ఆ భూమి నిరంతరాయంగా మీ భౌతిక స్వాధీనంలో ఉండాలి. ఈ మూడూ కలిస్తేనే మీకు పూర్తి హక్కులు వచ్చినట్లు లెక్క.
ఈ స్లైడ్ చూస్తే మనకు ఆ గ్యాప్ స్పష్టంగా అర్థమవుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే, వీటిలో ఒకటి లేదా రెండు ఉంటే సరిపోతుందని నమ్ముతారు. కానీ చట్టం ప్రకారం సురక్షితంగా ఉండటానికి ఈ మూడు ఖచ్చితంగా అవసరం. సార్, నేను కబ్జాలో ఉన్నా కానీ కాగితాలు లేవు, లేదా సార్, రిజిస్ట్రేషన్ ఉంది కానీ భూమి నా కబ్జాలో లేదు వంటి సమస్యలు దీనివల్లే తలెత్తుతాయి. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయం ఏమిటంటే, ఈ మూడు స్తంభాలలో ఏ ఒక్కటి బలహీనంగా ఉన్నా లేదా లేకపోయినా యాజమాన్యం ప్రమాదంలో పడినట్లే. ఈ మూడింట్లో ఏ ఒక్కటి తక్కువైనా ఆ యజమాని నిస్సహాయుడే.
సరే, మరి ఈ మూడు స్తంభాలు సరిగ్గా లేకపోవడానికి కారణం ఎవరు? ఇక్కడే మనం వ్యవస్థలోని ఒక ప్రధాన వైరుధ్యాన్ని చూడాలి. ఇదే అనేక భూ వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతోంది.
ఈ సమస్య మూలంలోకి వెళ్తే మనకు ఈ ప్రశ్న ఎదురవుతుంది. అసలు రెవెన్యూ అంటే ఏంటి? ప్రభుత్వానికి వచ్చే ఆదాయం. కానీ ప్రైవేట్ భూములపై పన్ను రూపంలో ప్రభుత్వానికి ఎలాంటి ఆదాయం రానప్పుడు ఆ శాఖ పేర్లో రెవెన్యూ అనే పదం ఎందుకుంది? ఇది కేవలం పేరా, లేక ఇందులో ఏదైనా లోతైన సమస్య ఉందా? ఆలోచించండి. ఈ శాఖ ప్రైవేట్ భూముల నుండి రెవెన్యూ వసూలు చేయనందున భూ యజమానుల సంక్లిష్టమైన, టైం తీసుకునే సమస్యలను పరిష్కరించడానికి దానికి ఒక ప్రధాన ప్రేరణ అనేది లేదు. ఈ పని చేస్తే నాకేంటి లాభం అనే ఒక ధోరణి కనిపిస్తుంది.
దీని ఫలితంగా ఏమవుతోంది? శాఖ తన బాధ్యతను సింపుల్గా పౌరులపైకి నెట్టేస్తోంది. నిజానికి క్షేత్రస్థాయిలో ఒక తహసీల్దార్ చేయగలిగినంత క్షుణ్ణమైన విచారణ కోర్టులు కూడా చేయలేవు. అయినా సరే సమస్యను పరిష్కరించకుండా ప్రజలను ఖరీదైన, సుదీర్ఘమైన న్యాయ పోరాటాల్లోకి నెట్టేస్తున్నారు.
మరి మనం ఈ పరిస్థితికి ఎలా వచ్చామో అర్థం చేసుకోవాలంటే ఒకసారి భూపరిపాలన చరిత్రను వెనక్కి తిరిగి చూడాలి.
ఒకప్పుడు రాజుల కాలంలో భూమి శిస్తు వసూలు అనేది రాజ్యానికి ప్రాణాధారం. ఎంత ఎక్కువ రెవెన్యూ ఉంటే అంత సైనిక బలం, అంత అధికారం ఉండేది. కాని నేటి ఆధునిక యుగంలో ప్రైవేటు భూముల నుండి పన్ను వసూలు లేకపోవడంతో ఆ రెవెన్యూ శాఖ తన అసలు ఉద్దేశాన్నే కోల్పోయింది. ఇది వ్యవస్థలో ఒక రకమైన ఉదాసీనతకు దారితీస్తుందన్నమాట.
అయితే వ్యవస్థలో ఇన్ని లోపాలుంటే దీనికి అంతిమ బాధ్యత ఎవరిది?
చట్టప్రకారం చూస్తే దేశంలోని ప్రతి అంగుళం భూమిపై ప్రభుత్వానికి అంతిమ అధికారం ఉంటుంది. పన్ను విధించడం దగ్గర్నుండి మాఫీ చేయడం వరకు అన్నీ ప్రభుత్వమే చేస్తుంది. కాబట్టి పౌరుల ఆస్తి హక్కులను కాపాడటానికి ఒక స్పష్టమైన, సరిగ్గా పనిచేసే వ్యవస్థను సృష్టించడం కూడా ప్రభుత్వ ప్రాథమిక విధి. ఈ మూడు స్తంభాలను సురక్షితం చేసుకోవడమంటే కేవలం కాగితపు పని కాదు. ఇది మీ ఆస్తి యొక్క పూర్తి ఆర్థిక మరియు వ్యక్తిగత సామర్థ్యాన్ని అన్లాక్ చేయడం లాంటిది. అప్పుడే దానిని అమ్ముకోవడానికి, తాకట్టు పెట్టడానికి లేదా మీ ఇష్టానుసారం వాడుకోవడానికి మీకు పూర్తి అధికారం వస్తుంది.
కాబట్టి ఇప్పుడు మనం ప్రశ్నించుకోవాల్సిన సమయం ఇదే. మీ భూమికి సంబంధించిన ఈ మూడు స్తంభాలు పటిష్టంగా ఉన్నాయా? మీ హక్కులను అర్థం చేసుకోవడమే దీనికి మొదటి అడుగు. ప్రజల కోసం నిర్మించిన వ్యవస్థలు ప్రజల కోసమే పనిచేయాలని డిమాండ్ చేయడానికి ఇది మనకు అధికారమిస్తుంది.